పల్నాడు జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన ఎత్తిపోతల జలపాతానికి సందర్శకుల తాకిడి పెరిగింది. ఎగువన కురుస్తున్న వర్షాలతో జలపాతం సరికొత్త శోభను సంతరించుకుంది. పర్యాటకులు పెద్ద సంఖ్యలో జలపాతాన్ని చూసేందుకు తరలివస్తున్నారు. డెబ్బై అడుగుల ఎత్తు నుంచి వరద నీరు జాలువారడం కనువిందు చేస్తోంది. జలపాతం పరిసరాల్లో పచ్చటి ఆహ్లాదకర వాతావరణంతో చిన్న పెద్ద ఆనందంగా గడుపుతున్నారు.
ఇక్కడికి చాలాసార్లు వచ్చి వెళ్తూ ఉంటాను. ఇది రీసెంట్గా మా ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చాను. వర్షాకాలం కాబట్టి బాగుంటుందని. ఈసారి చాలా గ్రీనరీ బాగుంది, చూడడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ. ఇంకా వసతులు పెంచితే కనుక జనం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శ్రీశైలం డ్యామ్ గేట్స్ తెలిస్తే చూడడానికి బాగుంటుంది.
నేను చదువుకునేది హైదరాబాద్. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చాం. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి అండ్ వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. ఫీల్ కూడా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది ఇక్కడ.
ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. వాటర్ ఫాల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి, బాగా చూసుకుంటున్నారు. అండ్ లొకేషన్ మాత్రం అసలు భలే ఉంది. వర్షం, వాటర్ ఫాల్స్ అన్ని బాగా సెట్ అయినాయి, బాగుంది.